నా పటానన్నా.
రే, అడక తినే నా కొడుకులందరికీ నేను అన్న అవుతానరా?
నా, నేను అడక్క తినేవాడిని కదన్నా. హరిగాని ఫ్రెండ్ భాషగాని నా, హరిగాని ఫ్రెండ్ భాషగాని నా.
రే, వీడు నీకు ఫ్రెండారా?
ఏ, నువ్వేంటికి నాకు ఫ్రెండ్ అవుతావురా?
A few moments later.
రే హరి,
ఎవరు ఈ మంచి నన్ను రే హరి అంటున్నాడు?
రారా ఇట్లా.
ఎవరు ఈ మంచి రే హరి అంటున్నాడు, నాకేం అర్థం కాదు. నా
నేను రా పటాన్ను.
నా పటానన్నా, ఏందన్నా సిగరెట్, కత్త అద్దాలు, షర్టు ఏందన్నా మొత్తం నీకు మారిపోయినా కదన్నా, ఏమైందన్నా?
సర్లే కానీ ముందు రెండు టీ తీసుకురాపో.
చిల్లర లేదన్నా.
చిల్లర లేదా? ఎంత రెండు టీ?
10 రూపాయలన్నా.
500 ఇచ్చి రెండు టీ డబ్బు, 500 ఇచ్చి రెండు టీ డబ్బు.
500. ఏమైందన్నా అసలు ఇంత స్టైల్ మారిపోయినావు?
ముందు రెండు టీ తేపోరా, ముందు రెండు టీ తేపోరా, మళ్ళీ మాట్లాడదాం.
అమ్మమ్మమ్మమ్మమ్మ.
టీ తేపో. వానికి 500 టిప్ ఇచ్చేసి.
A few moments later.
బాబయ్యా, బాబయ్యా, బాగా ఆకలేస్తుంది. 10 నిమిషాలు అయింది భోంచేసి, 10 రూపాయలు దానం చేయండి బాబయ్యా.
ఫోన్ చేసి 10 నిమిషాలు అయిందా? నా దగ్గర చిల్లర లేదు, మళ్ళా రాపో.
బాబయ్యా, దాంట్లో ఒక నోటన్నా వేయండి బాబయ్యా.
నీదేంద్రా తలకాయ నొప్పి, పోయి శని ప్రేమ తిను పా.
ధర్మప్రభులు 10 కాలాలు పాటు చల్లగా ఉండాలి బాబయ్య.
పా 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 పా.
ఏంది మన హరిగాడు ఉన్నట్టున్నట్టున్నాడే. అయినా హరిగానికి ఈయనకి ఏం సంబంధం బా?
నా పటానన్నా టీ నా,
ఆడ బిడ్రా. రే కుర్చేసుకొని కూర్చోరా ఫస్ట్.
మాట్లాడుతున్నారు ఇన్నా ముందు.
ఇదో టీ తాగు చెప్తా. నా ఏమైందన్నా చెప్తా అన్నావు, ఇంతవరకు చెప్పలే నాకు.
నువ్వు నా దేవునివిరా.
నేనా?
అవురా, ఆ పొద్దు నువ్వు ఆ గుడికి పోతే పాపాలు దరిద్రాలు శని అంత పోతుంది నావా?
ఏనా? అవు
ఆ రోజు నా మెట్లు పోయినాయా?
No, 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 no.
మెట్లు పోయినందుకు బాధపడినా కానీ మళ్ళా స్టార్ కలిసి వచ్చిందిరా, రోజుకు 1,00,000 రూపాయలు సంపాదించానరా.
ఏం మాట్లాడుతున్నావురా?
నీ మెట్లు పోయినా ఉంచా?
అవురా.
వారిని పాసుకులా, నేను ఎందుకు ఊరికి అబద్ధాలు చెప్తే ఈ మందికి అంత కలిసి వచ్చినట్టుంది. కాదన్నా, మెట్లు పోయింటేనే నువ్వు ఇంత స్టార్ అయ్యి ఇంత ఎదిగి రోజుకు 1,00,000 రూపాయలు లెక్క సంపాదించినావు అంటే నీ దరిద్రం అదే నీ చెప్పులు.
ఆ, ఆ, ఆ.
నీ చెప్పులు తీసుకుని వాని పరిస్థితి ఏందన్నా?
ఎంతకు తెగించారా?
వాడి కర్మరా, మనం ఏం చేయలేము రే.
వాడు ఆపద నుంచి నాకు మళ్ళీ కనపడలేనా?
అవునా? వానికి నీకేం సంబంధం రా?
వారిని ఏం లేదు, మామూలు కనపడుతున్నాడా?
అట్టనా?
నాకు కనపడలేంగా.
వానంత దరిద్రం నా కొడుకు ఇంకొకడు ఉన్నాడు. ఏంది మెట్లు నా మెట్లు ఉన్నట్టున్నాయే? అయినా కంపెనీవాడు నానా రకాలు చేస్తుంటాడు, నాయని గ్యారంటీ ఉందిలే. కానీ పోనీలే, శనిపోయింది. నాకు తెలిసి వాడు సర్వనాశనం అయిపోయింటారు రే.
ఏంది నా కోటు సొక్క.
డే, నీకేమన్నా చిల్లర కావాలని తీసుకోరా, ఓ 10,000 పెట్టుకో ఖర్చులకు ఉంటాది. కానీ ఓ ఎంజాయ్ చేయబో.
నా పడన్నా, చాలా thank you అన్నా.
Thanks ఏందిరా, నువ్వు చేసిన సాయానికి ఇది పెద్ద లెక్కే కదరా నాకు. డే, నీ ఫోన్ పే నుంచి నా ఫోన్ పేకి హాయ్ కొట్టు, ఓ 1,00,000 రూపాయలు నీ అకౌంట్లోకి వేస్తా.
అవునన్నా?
ఆ,
thank you అన్నా, కొడతాను, ఇప్పుడే కొడతానా.
హాయ్ పెట్టురా, 1,00,000 రూపాయలు కొడతా సాయంత్రానికల్లా.
పెడతా పెడతాను. సరే అన్న.
నా పఠానన్నా.
రే, అడక తిన నా కొడుకులందరికీ నేను అన్న అవుతాను రా.
నా నేను అడక్క తినేవాడిని కదన్నా. హరిగాని ఫ్రెండ్ భాషగాని నా, హరిగాని ఫ్రెండ్ భాషగాని నా.
రే, వీడు నీకు ఫ్రెండారా?
ఏ నువ్వేంటికి నాకు ఫ్రెండ్ అవుతావురా?
ఏ హరిగా, నువ్వు నోరు మీరా. 500 కకృతి పడి నీకు చెప్పులు లెక్క అడిగితే గుడికాడివి పటాన్ కానీ నేను మెట్లు తెచ్చుకోమన్నావు.
ఎంతకు తెగించారా?
ఆ మెట్లు తెచ్చుకున్నప్పటి నుంచి నా అదృష్టం అంతా వానికి పోయింది, వాని దరిద్రం అంతా నాకు చుట్టుకుంది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
అన్నా, నీ చెప్పులు వద్దు, నీ దరిద్రం వద్దు, వస్తానా సలాం. మొత్తం చేసింది ఈడు హరిగాడే. నా జీవితం సంక్రాంతి. ఒరే హరి, ఆగరా.
Subscribe.